అక్టోబర్ ఇరవై నాలుగు రామ్గూడ ఎన్కౌంటర్లో ఆంధ్ర ఒడిశా గ్రేహౌండ్స్ పోలీస్ బలగాలు జరిపిన దాడిలో కామ్రేడ్ లత అమరురాలైంది. తన స్మృతిలో ఒక పాట. పేద ప్రజల ముద్దు బిడ్డ మాయమ్మ పోరు చెయ్య సాగేనమ్మా. పేద ప్రజల ముద్దు బిడ్డ మాయమ్మ పోరు చెయ్య సాగేనమ్మా. నగరాన సిరివెన్నెలోలే నడుము గట్టి కదిలేనమ్మా. బస్తీ అక్కల చూసి అమ్మా బాధతో బయలెల్లేనమ్మా. మహిళా సంఘమే మార్గమంటూ కదిలి మగువ మనసే దోచేనమ్మా. పేద ప్రజల ముద్దు బిడ్డ మాయమ్మ పోరు చెయ్య సాగేనమ్మా. పేద ప్రజల ముద్దు బిడ్డ మాయమ్మ పోరు చెయ్య సాగేనమ్మా. ఆడదాని వాని ద్వితీయ స్థానమిచ్చే అసమ సమాజాన్ని గొంతెత్తి అడిగింది. అసమ సమాజాన్ని గొంతెత్తి అడిగింది. ఆడవాళ్లకుండే హక్కులన్నింటినీ అమలు చేయాలంటూ అగ్గెయ్యి మండింది. అమలు చేయాలంటూ అగ్గెయ్యి మండింది. పల్లె పల్లెన పోరు పాఠమై గల్లి గల్లిన గలము విప్పేనే. పేద ప్రజల ముద్దు బిడ్డ మాయమ్మ పోరు చెయ్య సాగేనమ్మా. పేద ప్రజల ముద్దు బిడ్డ మాయమ్మ పోరు చెయ్య సాగేనమ్మా. మలిదేశ తెలంగాణ ఉద్యమానికి అమ్మ మహిళలందరినీ ఐక్యమే చేసింది. మహిళలందరినీ ఐక్యమే చేసింది. మహిళలంటే వంట ఇంటి మనిషే కాదు పోరులో సగమంటూ హోరెత్తి కదిలింది. పోరులో సగమంటూ హోరెత్తి కదిలింది. ఉద్యమాలే ఊపిరన్నదే ఉప్పెనోలే కదలమన్నదే. పేద ప్రజల ముద్దు బిడ్డ మాయమ్మ పోరు చెయ్య సాగేనమ్మా. పేద ప్రజల ముద్దు బిడ్డ మాయమ్మ పోరు చెయ్య సాగేనమ్మా. దోపిడీ రాజ్యాన్ని బొందబెట్టాలంటే సహచరుని బాటొకటే సరి అయినదని నమ్మే. సహచరుని బాటొకటే సరి అయినదని నమ్మే. అడవి బాటలోన అడుగులేస్తూ అమ్మ ఆదివాసీ ప్రజల చింత చేరేనమ్మ. ఆదివాసీ ప్రజల చింత చేరేనమ్మ. కన్న బిడ్డకు దూరమాయనే కథన రంగమున గలిసేనే. పేద ప్రజల ముద్దు బిడ్డ మాయమ్మ పోరు చెయ్య సాగేనమ్మా. పేద ప్రజల ముద్దు బిడ్డ మాయమ్మ పోరు చెయ్య సాగేనమ్మా. రక్తహీనత రక్తహీనత పౌష్టికాహార లోపము మలేరియా తోటి మగ్గే ప్రజలా చూసే. మలేరియా తోటి మగ్గే ప్రజలా చూసే. డాక్టర్ అమ్మగ ప్రజల హృ ప్రజల బాగు గోరి వైద్య సేవలు చేసి డాక్టర్ అమ్మగ ప్రజల హృదయాలనే దోచే. డాక్టర్ అమ్మగ ప్రజల హృదయాలనే దోచే. ప్రజల క్షేమమే ప్రాణమై పోరు దారి పొద్దాయనే.
పేద ప్రజల ముద్దు బిడ్డ మాయమ్మ పోరు చెయ్యసాగేనమ్మా. పేద ప్రజల ముద్దు బిడ్డ మాయమ్మ పోరు చెయ్యసాగేనమ్మా. రక్తహీనత పౌష్టికాహార లోపము మలేరియా తోటి మగ్గే ప్రజలా చూసే, మలేరియా తోటి మగ్గే ప్రజలా చూసే. ప్రజల బాగో కోరి వైద్య సేవలు చేసి డాక్టర్ అమ్మగ ప్రజల హృదయాలనే దోచే, డాక్టర్ అమ్మగ ప్రజల హృదయాలనే దోచే. ప్రజల క్షేమమే ప్రాణమై పోరుదారి పొద్దాయనే. పేద ప్రజల ముద్దు బిడ్డ మాయమ్మ పోరు చెయ్యసాగేనమ్మా. పేద ప్రజల ముద్దు బిడ్డ మాయమ్మ పోరు చెయ్యసాగేనమ్మా. అనారోగ్యం తనని వేధించినా గాని ఆంధ్ర ఒడిశా కొండల దిగమించేనమ్మా, ఆంధ్ర ఒడిశా కొండల దిగమించేనమ్మా. మావో సిద్ధాంతాన్ని మనసు నింపుకొని చెక్కు చెదరక అమ్మ చరించేనమ్మ, చెక్కు చెదరక అమ్మ ఆచరించేనమ్మ. అనారోగ్యం తనని వేధించినా గాని ఆంధ్ర ఒడిశా కొండల దిగమించేనమ్మ, ఆంధ్ర ఒడిశా కొండల దిగమించేనమ్మ. మావో సిద్ధాంతాన్ని మనసు నింపుకొని చెక్కు చెదరక అమ్మ ఆచరించేనమ్మ, చెక్కు చెదరక అమ్మ ఆచరించేనమ్మ. మనసు నిండా విశ్వాసమే మరువనన్న సంకల్పమే. పేద ప్రజల ముద్దు బిడ్డ మాయమ్మ పోరు చెయ్యసాగేనమ్మా. పేద ప్రజల ముద్దు బిడ్డ మాయమ్మ పోరు చెయ్యసాగేనమ్మా. రామ్గూడ అడవి శత్రుదాడిలోన చిత్రహింసలు బడ్డ లొంగనాని అంది, చిత్రహింసలు బడ్డ లొంగనాని అంది. రగిలిపోతున్నట్టి రగిలిపోతున్నట్టి రణరంగమందున నాయకత్వానికి అండగుందామంది, నాయకత్వానికి అండగుందామంది. శత్రు తూటకు నేల కొరిగేనే చెదరని సాంకేతమాయనే, శత్రు తూటకు నేల కొరిగేనే చెదరని సాంకేతమాయనే. పేద ప్రజల ముద్దు బిడ్డ మాయమ్మ పోరు చెయ్యసాగేనమ్మా. పేద ప్రజల ముద్దు బిడ్డ మాయమ్మ పోరు చెయ్యసాగేనమ్మా. చాకలి ఐలమ్మ బెల్లి లలితక్కాలు వీరవనితలతోవ విస్తరింపజేసి, వీరవనితలతోవ విస్తరింపజేసే. ఉద్యమాలే ప్రాణ పదమంటూ కదిలిన మహిళ లోకానికి మణిదీపమై వెలిసే, మహిళ లోకానికి మణిదీపమై వెలిసే. పుడమి తల్లి ఒడిలో మొక్కగా పుష్పించే ఎర్రని పువ్వుగా, పుడమి తల్లి ఒడిలో మొక్కగా పుష్పించే ఎర్రని పువ్వుగా, పుష్పించే ఎర్రని పువ్వుగా, ఎర్రెర్రని పువ్వుగా, ఎర్రెర్రని పువ్వుగా.